బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలైన మీరందరూ కూడా తమ వ్యవహారం నుండి తమ తపస్సుకు నిదర్శనం ఉదాహరణగా ఇవ్వాలి. పిల్లలైన మీరే ప్రతి ఒక్క ఆత్మకు వాయుమండలంను, ప్రతి ఒక్క ఆత్మను పరివర్తన చేసేవాళ్ళు. అనగా మీ పరివర్తన చూసే అందరూ పరివర్తన అవుతారు. అందుకనే మీ యొక్క ప్రతి సెకండు స్మృతి అనేది ఉండాలి. నేను ఏదైతే చేస్తానో నన్ను చూసి అందరూ చేస్తారు అనే మాట జ్ఞాపకం ఉంచుకోండి. పిల్లలు ధైర్యతాపూర్వకంగా తేలిగ్గా ఉంటూ ఉత్సాహ ఉల్లాసంతో లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. ఎప్పుడైతే మీకు భగవంతుడు లభించాడు బాపు రూపంలో అనే నిశ్చయం ఉంటుందో ఇంకేం కావాలి? కొంచెం ఓపిక వహించండి. ప్రతి ఒక్క ఉల్టా కార్యం సుల్టాలోకి పరివర్తన అయిపోతుంది. అంటే ఏదైతే తప్పు అయిపోయిందో అది ఒప్పు అయిపోతుంది. లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసము అనగా తమ యొక్క అనుభవము, మీరు లైట్ స్వరూపంలో శరీరమును తయారు చేసుకోవటం, పాయింట్ ఆఫ్ లైట్లో ఉండటం, తమ యొక్క ప్రేమ ప్రకాశాన్ని వ్యాపింపచేయటం జరుగుతుంది. ఏదైతే ఆత్మలతో పాటు ప్రకృతిని పంచతత్వాలకు కూడా ఈ యొక్క పవరు చేరుతూ ఉంటుంది. మీ కళ్ళను ఎప్పుడైతే ఉపయోగించుకుంటూ ఉంటారో అప్పుడు లైట్ని చూస్తూ ఉండండి. అందరిలో ఉన్న లైటు, ఆత్మ పరం లైటుని చూడండి. చాలా ప్రేమగా గమనిస్తూ ఉండండి. యథార్థమైన జ్ఞానమే యథార్థమైనటువంటి యోగమును కలిగిస్తూ ఉంటుంది. దేని ద్వారా అయితే స్వపరివర్తన, సో వాయుమండలం యొక్క పరివర్తన అయిపోతుందో విశ్వ పరివర్తన కూడా జరుగుతుంది. పిల్లలు తమ యొక్క ఉన్నతమైనటువంటి స్వమానంలో స్థిరంగా ఉండండి, స్వరూపంలో ఉండండి. మిమ్మల్ని మీరు సదా స్మృతి స్వరూపంగా ఉంచుకోండి. మీరు మాస్టర్ దాతలాగా కండి. అనగా మనస వాచ కర్మణ, తనువు మనసు ధనం ప్రతి ఒక్కటి నుండి కూడా మీకు సహయోగం లభిస్తుంది. మీరు సహయోగిగా అవుతారు. అందరి యొక్క మనసుల్లో ఆరాముగా మాస్టర్ దిలారాం యొక్క పిల్లలుగా స్థిరపడిపోండి. మీరు ఈ యొక్క అంతిమ సమయంలో విశ్వంలోని ఆత్మలందరి యొక్క కళ్యాణం చేయాలి. అందుకనే ఆత్మలందరూ కూడా ఇప్పుడు బాప్ యొక్క సేవలో నిమిత్తం కావాలి. బేహద్దు ఆత్మలందరూ సదా తమ ఉన్నతమైన స్వమానాన్ని స్మృతిలో ఉంచుకోండి, అనుభవం చేసుకోండి. నలువైపులా ప్రకాశమే ప్రకాశము, లైటే లైటుగా ఉన్నది అని జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. అప్పుడే మీరు పురుషార్థంలో ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్.